స్వాతంత్రం తరువాతి దశాబ్దాలలో తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయులయ్యారు. మా
అరే బాప్రే.
గర్భవతులు 56 మంది సంపూర్ణ సర్పంచ్ గారికి, వేదికను అలంకరించిన అధికారులకి, పాత్రికేయ.
ఒకటి ఈ స్కీమ్ కి కట్ ఆఫ్ డేటు. ఆ డేట్ తర్వాత చాలా మందికి కొత్త పాస్బుక్లు వచ్చినాయి. వాళ్ళందరినీ కూడా త్వరలోనే ఈ స్కీమ్ లో ప్రభుత్వం చేరుస్తుంది. నెక్స్ట్ ఎరువుల విషయానికి వస్తే మన రెంజల్ మండలానికి ప్రతి సీజన్ కి సుమారు 29 కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వస్తుంది. స్టార్ట్ అయిందమ్మా ఈ స్కీమ్ 2019లో స్టార్ట్ అయింది. సంవత్సరానికి 3 విడతల చొప్పున, విడతకి 2000 చొప్పున 6000 రూపాయలు ఇస్తాము. ఈ స్కీము లాస్ట్ మంతే క్లోజ్ అయింది. ఎందుకంటే ఈ పథకం కింద సంవత్సరానికి 3 అంటే 5 సంవత్సరాలు 15 విడతల డబ్బులు రావాలి. 15 విడతలు కూడా లాస్ట్ మంత్ తో కంప్లీట్ అయింది. మళ్ళా ఈ గవర్నమెంట్ కనుక వస్తే రెన్యువల్ అనేది చేసే ఆస్కారం ఉంది. ఈ పిఎం కిసాన్ స్కీము ప్రజెంట్ అయితే క్లోజ్ అయింది. ఒక్కొక్క రైతుకు 2000 చొప్పున 15 విడతలు కలుపుకొని వారి యొక్క అకౌంట్లో 30,000 రూపాయలు జమ చేయడం జరిగింది. నెక్స్ట్ కూడా యొక్క అకౌంట్ ఇక్కడికి రావడం జరిగింది. అమ్మ ఒక్క నిమిషం, మనకు ముందుగా వివిధ శాఖల అధికారులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి.
కూడా మెడికల్ ఉందట, దాన్ని మీరు వినియోగించుకోండి. అంటే జన ఔషధి కేంద్రాలు మనం ప్రైవేట్గా బాగా ఎక్కువ పడేవి అక్కడ భారం పడకుండా తీసుకోవచ్చు. అవే మందులు సేమ్ మందులే చూసి ఇస్తారు వాళ్ళు. ఒకటి మళ్ళీ టీబీ ముక్త భారత్ అభియాన్ అంటే టీబీ రహిత దేశంగా భారతదేశాన్ని మార్చడం కోసమని టీబీ పేషెంట్లకి ఇప్పుడు సాటాపూర్లో ఒక ముగ్గురు నలుగురికి తగ్గిపోయింది, ఒక ముగ్గురు ట్రీట్మెంట్లో ఉన్నారు. వాళ్ళకి ఏంది అని అంటే టీబీ వచ్చినందుకు ఆ మందులు వాడేటప్పుడు కూడా కోర్సు ఉంటుంది, మీకు తెలుసు. నెక్స్ట్ నెల 9వ తారీఖు తీసుకురమ్మని మా వాళ్ళు, మా ఆశాలు వాళ్ళు మీకు వచ్చి చెప్తూ ఉంటారు కూడా, వాళ్ళని మీ వెంట వచ్చి తీసుకొస్తుంటారు కూడా. అది ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్. దాని కింద అంటే ఒకవేళ ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఇంకా ఎవరైనా గర్భిణీ స్త్రీలు అంటే వాళ్ళకి ఆరోగ్యం సంబంధించిన ఇది కానీ లేకపోతే వాళ్ళ స్కానింగ్లు చూడడానికి కూడా మళ్ళీ సపరేట్గా కేంద్ర ప్రభుత్వం దీన్ని కూడా ప్రారంభించింది. అంతేగాక మీరు ఇప్పుడు బీపీ షుగర్లకు మందులు తీసుకుంటున్నారా? ఇందులో చాలామంది తీసుకుంటారు కదా మన దగ్గర. ఆ మందులు తీసుకోవడంతో పాటు ఇంక ఇప్పుడు కొన్ని మందులు అయ్యో ఇక్కడ దొరుకుతలేవు అని ఉంది కదా, అట్లాంటి వాటికి ఏం చేయాలి అని అంటే జన ఔషధి కేంద్రాలు అని కేంద్ర ప్రభుత్వమే 80% భరించి ఒక 20% మన పైన పడుతుంది భారం. అంటే చాలా తక్కువ రేట్లో కొన్ని కేంద్రాలలో అవి లభిస్తాయి అన్నమాట. అవి మనము ఈ నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాటిని కూడా మనం తెలుసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడే ఉండే ఉంటే మేమే ఇక్కడ నుంచే ఇచ్చేస్తాము. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు సాటాపూర్ గ్రామంలో వేదికను అలంకరించిన అధ్యక్షత వహించిన సర్పంచ్ గారు మరియు వేదికను అలంకరించిన అధికార ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, పెద్దలకు మరియు గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రని దిగ్విజయంగా అందరిలోకి తీసుకెళ్తున్న పాత్రికేయులందరికీ నా నమస్సులు. అయితే ప్రధాన అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రారంభించిన పథకాల్లో భాగంగా వైద్యాధికారుల డిపార్ట్మెంట్ నుంచి మనం చెప్పుకోవాల్సినవి జన ఆరోగ్య యోజన కింద మీకెవరికైనా కుటుంబంలో అంటే ఆపరేషన్ లాంటివి అవసరమైనప్పుడు చాలామంది ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయించుకుంటారు. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా మీలో కూడా చాలామందికి ఉన్నాయి కదా, ఉన్నాయా? ఆరోగ్యశ్రీ ద్వారా మీకు ఆ కార్డు చూపిస్తే ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీ ఇంకా ఎక్కువ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఉంది. కాబట్టి మీరు వెళ్ళినప్పుడు ఒకసారి ఎక్కడ ఉంది అని తెలుసుకొని వెళ్తే ప్రతి ఆసుపత్రిలో కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీకి ఆరోగ్యమిత్ర అని ఒక బోర్డు పెట్టి అక్కడ ఉంటారనమాట. మీరు అడిగితే వాళ్ళని చూపిస్తారు. అక్కడికి వెళ్ళి మీరు చేపించుకునే ఆపరేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ అక్కడ ఉందా లేదా అని మీరు ముందే తెలుసుకోవచ్చు. ఒకటి. ఇంకోటి.
आप लोग भी कर लो सब। आप लोगों के लिए भी फायदेमंद रहता। आप लोग भी कर लो सब। आप लोगों के लिए भी फायदेमंद रहता।
నెల నెల ఎంతంటే 18 ఏళ్ల వాళ్ళకు 45 నుంచి 50 వరకు పడుతుంది. సో వాళ్ళకు లక్ష అంటే 1000 రూపాయలు నెల నెల 60 ఏళ్ళ తర్వాత ఇస్తారు. అదే 60 ఏళ్ళ తర్వాత. ఇప్పుడు అదే 30 ఏళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ పెరుగుతుంది అన్నమాట. దానికి 75, 80 కానీ లేకుంటే 100 రూపాయలు కానీ అవుతుంది. నెల నెల కట్టుకోవాల్సింది. నెల నెల కట్టుకుని 60 ఏళ్ళ తర్వాత మీకు పెన్షన్ వస్తుంది. అట్లా 5,000 పెన్షన్ రావాలంటే దానికి 5 రెట్లు కట్టాలి మనం. 45 రూపాయలు ఉంటే 200 దాకా కట్టాలి, 180, 200 దాకా కట్టాలి. సో నెల నెల కట్టుకుంటే ఆ 60 ఏళ్ళ తర్వాత పెన్షన్ వస్తుంది. ఒకవేళ చనిపోయినా కూడా నామినీకి ఫుల్ అమౌంట్ ఇస్తారు.
సో మీకేమి నష్టం ఉండదు. అంటే అది ఇన్సూరెన్స్ కవరేజ్ ఒకటి, ఇది ఒకటి పెన్షన్ స్కీమ్ కూడా ఉంటుంది. సో అది కాకుండా మీకు ముద్రా లోన్స్ ఇక్కడ ఏ షాప్ ఉన్నా కూడా మంచి నడుస్తుంటే ఇస్తున్నాము. అంటే షాపు కొత్తది పెట్టినా ఇంకా వేరే ఏ స్కీమ్లో కవర్ అయితే అది ఆ స్కీమ్లో. ఇప్పుడు విశ్వకర్మ కూడా మాకు లోన్స్ ఇవ్వమని అన్నారు. కుల వృత్తి వాళ్ళకు 1 లక్ష నుంచి 2 లక్షలు అంటే మంచిగా ఉంటే కన్నా బిజినెస్ ఉంటే డెఫినెట్గా ఇస్తాం అందరికీ. సో లోన్లు కానీ ఈ స్కీమ్లు, డిపాజిట్ స్కీమ్లు కానీ మీరు ఏమన్నా దీంట్లో ఖాతాలో పెట్టుకుంటే ఏం రాదు డబ్బులు. అదే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ఎక్కువ వస్తాయి. ఇద్దరు కూడా గంగమ్మ నేను ఆమె కూడా 2 లక్షలు వచ్చింది. సో ఇంకా 2-3 క్లెయిమ్లు ఇంకా ఉన్నాయి. సో అది ఇన్సూరెన్స్ మటుకు అందరికీ కావాలి. భారతదేశంలో చాలా తక్కువ పడడం కానీ లేకుంటే కాళ్ళు చేతులు పోవడం, కళ్ళు పోవడం అట్లుంటే అంటే 1 lakh 1 లక్ష రూపాయలు అట్లా ఇస్తారు. సో అది ఇన్సూరెన్స్ స్కీము. అదే కొంచెం లక్షలు 10 లక్షలు కాకుండా ఇప్పుడు 20 లక్షల వరకు ఇస్తున్నాం. మంచి కడుతున్నారు మీరందరూ అభివృద్ధి కావాలని, మీరు అభివృద్ధి అయితేనే ఇక్కడ అంత ఫ్యామిలీ వీళ్ళందరూ కూడా అభివృద్ధి అవుతారు. సో ఇంకా ఏమంటే ఈ ఇన్సూరెన్స్ స్కీమ్లు ఉన్నాయి కదా, ఈ ప్రైమ్ మినిస్టర్ సురక్ష బీమా యోజన అని, అది 20 రూపాయలు కట్టాలి. అది కంపల్సరీ అందరికీ కవరేజ్. 18 ఏళ్ళు ఉన్న వాళ్ళకు 20 రూపాయలు సంవత్సరం.
భాగంగానే ఆయుష్మాన్ భారత్ అని మనకు ఆరోగ్యపరంగా కూడా మనకు హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ అంటే ఆధార్ కార్డు ఇస్తే మనకు ఫ్రీగా వాళ్ళు తెచ్చి ఇచ్చిస్తారు. గ్రామ పంచాయతీలో కానీ ఎవరికైనా ఇస్తే మీరు, లేకుంటే రెంజల్ పోయి ఇవన్నీ ఇస్తే ఇప్పుడు కూడా మనకు యోజన కింద మనకు గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. అన్ని అవి కేంద్ర ప్రభుత్వమే ఇప్పటి వరకు 11,22,00,000 మందికి ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు కూడా ఫ్రీలో ఇస్తున్నారు. ఇప్పుడు కూడా కంటిన్యూలోనే ఉంది. అక్కడ నుండే మనకు ప్రతిదీ డబ్బులు అనేవి కేంద్ర ప్రభుత్వం ద్వారానే వస్తాయి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వానికి మెయిన్ కేంద్ర వచ్చిన నా అక్క చెల్లెలకు మరియు ఇక్కడ వచ్చిన పెద్ద గ్రామ ప్రజలందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ద్వారానే వస్తాయి. ఇంకా ఎన్నో పథకాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినాయి. అవి సార్ ఇప్పుడు చెప్పారు. ఇప్పుడు కొత్తగానే పిఎం విశ్వకర్మ అని కొత్తగా పథకం పెట్టారు. అది కూడా మనం అందరం.